పంజాబ్లో కర్ణాటక యువతి అనుమానాస్పద మృతి కేసులో మిస్టరీ ఇంకా వేడలేదు. సర్టిఫికెట్ల కోసం కాలేజ్కు వెళ్లిన ఆమె మూడో అంతస్తుపై నుండి పడి చనిపోయింది. అది ప్రమాదమా, లేదంటే పక్కా పథకంతో ఎవరైనా హత్య చేశారా, లేదంటే సూసైడా? ముమ్మాటికి హత్య అని ఆరోపిస్తున్నారు ఆమె పేరెంట్స్. మరి అసలు నిజాలేంటి?
పంజాబ్ లవ్లీ ప్రొఫెషనల్ వర్సిటీలో కర్ణాటక యువతి ఆకాంక్ష అనుమానాస్పద మృతి సంచలనం రేపుతోంది. ధర్మస్థలికి చెందిన 22 ఏళ్ల ఆకాంక్ష ఇటీవల ఎయిర్ స్పేస్ ఇంజనీరింగ్గా ఢిల్లీలో ఉద్యోగంలో చేరింది. విధి నిర్వహణలో భాగంగా జపాన్కు వెళ్లేందుకు సిద్ధమవుతుండగా ఈ దారుణం జరిగింది. తన అకాడమిక్ సర్టిఫికెట్స్ తెచ్చుకోవడం కోసం ఈ నెల 17న పగ్వారాలోని ఎల్పీయూ క్యాంపస్కు వెళ్లారామె. సర్టిఫికెట్స్ తీసుకున్నానంటూ ఫోన్ చేసి ధర్మస్థలిలోని పేరెంట్స్తో మాట్లాడింది. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆకాంక్ష కాలేజీలో మూడో అంతస్తుపై నుంచి కింద పడి చనిపోయింది. ఆ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా, లేక ఎవరైనా ఆమెను కావాలని కిందకు తోసేశారా, లేదంటే ఆత్మహత్య అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కాలేజీ నుంచి ఫోన్ రావడంతో పేరెంట్స్ హుటాహుటిన పంజాబ్కు వెళ్లారు. ఆకాంక్ష మరణంపై అనుమానాలు వ్యక్తం చేశారు తల్లిదండ్రులు. ఆత్మహత్యగా వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. సూసైడ్ చేసుకోవాల్సినంత సమస్యల్లేవు, ఆకాంక్షలో అంత పిరికితనం లేదన్నారు పేరెంట్స్. ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్న ఆకాంక్ష అర్ధాంతర మరణం ఓ మిస్టరీగానే మారింది. ఆకాంక్ష మరణం వెనుక నిజానిజాలు తేల్చాలని విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఆమె పేరెంట్స్ ఫిర్యాదుతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు.